Welcome to N C N news. నా పేరు సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. బొలిశెట్టి శ్రీనివాస్ సమక్షంలో జనసేనలో చేరిన ఆరుగొలను వైసీపీ నేతలు. తాడేపల్లిగూడెం కూటమి ప్రభుత్వం ద్వారానే గ్రామ స్వరాజ్యం సాధ్యమని కూటమి అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ పేర్కొన్నారు. బుధవారం ఆరుగొలను గ్రామానికి చెందిన అడప సూరిబాబు, నార్ని కార్తీక్, అడప వాసు, రూరల్ మండల అధ్యక్షుడు అడప ప్రసాద్ ఆధ్వర్యంలో పలువురు వైసీపీ నేతలు బొలిశెట్టి నివాసంలో జనసేన పార్టీలో చేరారు. వీరిని కూటమి అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ జనసేన పార్టీ కండువాలు వేసి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక గ్రామ అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్తామన్నారు.
Play by U S B drive.
అవినీతిని ఎదురించే నాయకుడు పవనన్న ఆశయాల సాధకుడు.
మన అడప శ్రీనివాస్ గారు ఈ రోజున మరి జనసేన కుటుంబంలోకి, అంటే జగమంత జనసేన కుటుంబంలోకి జాయిన్ అవ్వడం జరిగింది. వారికి ఘన స్వాగతం పలుకుతూ ఆయన కుటుంబ సభ్యులు, అదేవిధంగా ఆయన మిత్ర బృందం అంతా కూడా ఈ రోజున భారీగా సుమారు యాభై మంది ఈ రోజున పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. వారందరికీ కూడా సాదర స్వాగతం పలుకుతున్నాం. మరి ఏదైతే ఈ నియోజకవర్గంలో మరి ఆపద్బాంధవుడైనటువంటి శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారి నాయకత్వంలో పనిచేయాలని, ఆయన చేసిన సేవలకు మరి ముగ్ధులై ఈ రోజున ముఖ్యంగా ఈ పార్టీలో చేరడం జరిగింది. రానున్న రెండు వేల ఇరవై నాలుగులో మరి ఆరుగురు ఆరుగొలను గ్రామం నుంచి మరి కష్టపడి అందరూ కూడా ఐక్యంగా ఉంటూ మరి భారీ మెజార్టీలతో మన పార్టీకి మరి మరి అత్యధిక మెజార్టీ సంపాదించి మంచి గ్రామంగా నిలపాలని తెలియజేస్తూ సెలవు తీసుకున్న. జై హింద్, జై జనసేన.